సంగం హెడ్ రెగ్యులేటర్ నుంచి కావలి కాలువకు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సాగునీరు విడుదల చేశారు. ఎమ్మెల్యేలకు స్థానిక టీడీపీ నాయకులు, ఇరిగేషన్ అధికారులు ఘన స్వాగతం పలికారు. రెగ్యులేటర్ వద్ద గంగమ్మకి ప్రత్యేక పూజ నిర్వహించి కాలువకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ 1,00,000 ఎకరాలకు 10 టీఎంసీల నీటిని కావలి కాలువకు కేటాయించారని అన్నారు. సోమశిల చరిత్రలో మెట్ట ప్రాంతానికి రెండో కారికి నీరు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని అన్నారు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో ఇరిగేషన్ కు ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన పోలేదని విమర్శించారు. ఉదయగిరి కావలి నియోజకవర్గ ప్రజలకు గత 5 ఏళ్లలో ఏమి జరిగిందో తెలుసని గుర్తు చేశారు.
కూటమి ప్రభుత్వం వచ్చాక చూస్తే దాదాపుగా 17 నెలలైంది. మన రైతు ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మొదటి నుంచి కూడా మన గవర్నమెంటు ఫామ్ అయ్యాక మొదటి రోజు నుంచి కూడా వారి దృష్టి రైతుల మీద ఉంది. మీరు ఒకసారి చూస్తే ఉదయగిరి నియోజకవర్గంలో 149 చెరువులు ఉన్నాయి. 149 చెరువులకి నీటి సంఘాల ఎలక్షన్స్ పెట్టుకున్నాం, నీటి సంఘాల చైర్మన్లు పెట్టుకున్నాం, O&M వర్క్స్లో డబ్బులు తెచ్చుకుంటున్నాం, ఎక్కడెక్కడ కాలువలు పూడికలు ఉన్నాయి తీసుకుంటున్నాం. గత 5 సంవత్సరాలుగా చూస్తే ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన పోలేదు. ఎక్కడెక్కడ వదిలేశారు మొత్తం. వాళ్ళు వదిలేసిన కార్యక్రమాలు, వాళ్ళు నాశనం చేసినవన్నీ కూడా మనం కరెక్ట్ చేసుకొని ఈ రోజున బాబు గారు అన్ని నియోజకవర్గాల్లో కూడా నీటి సంఘాలది రైతుల మీద మక్కువతోటే ఈ రైతు ప్రభుత్వంలో మనం ముందుకెళ్తాను. అందరూ అది గమనించాలి. కనీసం మాకు గండిపాలెం రిజర్వాయర్ ఉంటే గండిపాలెం రిజర్వాయర్లో ఉన్న నీళ్లు కూడా కిందకి 18,000 ఎకరాల ఆయకట్టు ఉంటే ఆ కిందకి నీళ్లు రైతులకు సరిగా వెళ్ళిన సందర్భం లేదు. అలాగే మీరు ఈ రోజున చూశారు, చెరువులనే కాదు సోమశిల ఉత్తర కాలువ చూశారు. సోమశిల ఉత్తర కాలువ ఈ రోజున వైండింగ్ చేసుకొని దాదాపు రాళ్లపాటు రిజర్వాయర్ దాకా వాళ్ళకి కూడా కందుకూరు నియోజకవర్గం మన శాసనసభ్యులు ఇంటూ నాగేశ్వరరావు గారు కూడా రీసెంట్గా వాళ్ళు కూడా చేసుకోవడం జరిగింది. అక్కడికి టైలెండ్ వరకు ఎస్సీ గారు చెప్పినట్టు టైలెండ్ వరకు వారికి మంచినీరుకి నీళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే కావలి
ఈ మంచి ప్రభుత్వం రైతాంగం రాజ్యంలో మొట్టమొదట రెండో కారుకి దిగ్విజయంగా నీళ్లు ఇచ్చిన.